భారతదేశంలోని గ్రామాలు ప్రత్యేకమైన అందానికి ప్రతీకలు. గ్రామాలలోని సాంస్కృతిక జీవనం మరియు సాంస్కృతిక విలువలు ప్రపంచంలో గొప్పవిగా పేరొందాయి. అయితే గ్రామీణ మహిళలు మాత్రం ఇప్పటికీ అణచివేతకు మరియు తీవ్ర నిర్లక్ష్యానికి గురవుతూనే ఉన్నారు. ప్రపంచానికి అంతగా పరిచయం లేని భారత గ్రామీణ మహిళ సమాజానికి పనికి వచ్చే శక్తివంతమైన పని ఏదైనా చేస్తే అది కేవలం ఒక చిన్న వార్తగా మిగిలిపోకుండా ఆమె సాధించిన విజయాన్ని ప్రపంచమంతా గొప్పగా గుర్తించి ఆ విజయాన్ని ఒక పండుగలా జరుపుకోవాలి. అటువంటి కొన్ని గొప్ప విజయాలను ఇప్పుడు మనం గుర్తు చేసుకుందాం. వాటిని ప్రపంచం ముందు గర్వంగా ఉంచుదాం.
తమిళనాడులో సత్యమంగళ ప్రాంతానికి చెందిన గ్రామీణ మహిళ. ఈ ప్రాంతంలోని మహిళలు ఎన్నో ఏళ్లుగా నిర్లక్ష్యానికి, అణచివేతకు గురై ఎన్నో బాధలను అనుభవిస్తున్నారు. మూగగా తమ కష్టాలను అనుభవించడమే తప్ప ఇక్కడ మా బతుకులు ఎంత అధ్వానంగా ఉన్నాయో చెప్పలేకపోయేవారు. చెప్పడానికి వారికి సరైన వేదిక లేదు, సరైన సాధనాలు లేవు. కానీ ఇప్పుడు Science and Aid at Action International అనే సంస్థ ద్వారా శిక్షణ పొంది వీడియో కెమెరాల ద్వారా సినిమా తీయడంలో అనుభవం సాధించి తాము అనుభవించిన మరియు అనుభవిస్తున్న అణచివేతను, నిర్లక్ష్యాన్ని, బాధలను జోడించి సినిమాలు తయారు చేస్తూ ప్రపంచం దృష్టి తమ వైపు తిప్పుకున్నారు. తమ బాధలు పరిష్కరించే వరకు తమ హక్కుల గురించి అడుగుతున్నారు, ప్రభుత్వాలను నిలదీస్తున్నారు. వారి చైతన్యం ఈ ప్రపంచ మహిళలకు ఒక స్ఫూర్తి కావాలని కోరుకుందాం. నౌరతీదేవి రాజస్థాన్లోని హర్దామా గ్రామ సర్పంచ్. హర్దామా గ్రామం నుంచి భారత స్వాతంత్ర సమరంలో ఎంతోమంది పాల్గొన్నారు. జీవితంలో ఒక్కరోజు కూడా స్కూల్కు వెళ్ళని అతి పేద దళిత కుటుంబం నుంచి వచ్చిన గ్రామీణ మహిళ ఆ గ్రామం సర్పంచ్గా ఎన్నిక కాబడి విప్లవాత్మకమైన మార్పును సాధించి భారతదేశంలోనే కాక ప్రపంచ దృష్టికి రాగలిగింది. రాళ్ళు కొట్టే కూలీలకు సరైన వేతనమును ఇప్పించేంత వరకు వాళ్ళ తరపున పోరాటం చేసింది. అన్నింటికంటే గొప్ప విషయం ఏంటంటే చదువు రాని తాను కంప్యూటర్లో శిక్షణ పొంది సర్పంచ్గా తన విధులను కంప్యూటర్ ద్వారానే నిర్వహించి ప్రభుత్వం దృష్టికి వచ్చింది. గ్రామంలోని ఇతర మహిళలకు కంప్యూటర్లో శిక్షణ ఇప్పించింది. ఎన్నో ఏళ్లుగా గ్రామంలో పరిష్కారం కాని క్లిష్టమైన సమస్యలను ప్రజలందరినీ ఒప్పించి పరిష్కరించింది. జాట్ కులస్తుల ఆధిపత్యాన్ని వ్యతిరేకించి గ్రామంలోని అన్ని వర్గాల అభ్యున్నతి సాధించింది. ఆమె సాధించిన విజయాలతో ఇతర దేశాల వారు ఆమెను పిలిచి సన్మానించారు.
సమాచార హక్కును సాధించే క్రమంలో ముందస్తుగా నిలబడింది. ఈమె సాధించిన విజయాలు మన మహిళలందరికీ గొప్ప స్ఫూర్తినిస్తాయనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఈమె యొక్క గొప్పతనాన్ని అందరికీ చెప్పవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ఉద్యోగ lijjat paapad ముంబైలోని గిర్గాం ప్రదేశంలో కల లోహాన్ నివాస్లోని ఏడుగురు గుజరాతీ మహిళలకు వచ్చిన ఆలోచన లిజ్జత్ పాపడ్గా అవతరించింది. జీవితాన్ని ఉన్నతంగా అనుభవించడానికి కావలసిన డబ్బును సంపాదించడానికి తమకు ఉన్న వంటల ప్రావీణ్యతను ఉపయోగించి శ్రీ మహిళా గృహ ఉద్యోగ lijjat paapad అనే సంస్థను స్థాపించారు. మొదట ఎన్నో కష్టాలు అనుభవించినా తర్వాత నాణ్యతకు అధిక ప్రాధాన్యతనిస్తూ పాపడ్ల తయారీలో అనతి కాలంలోనే అగ్రగామిగా నిలిచారు. ఆ సంస్థ సహకార విభాగంగా అభివృద్ధి చెంది ఇప్పుడు దాదాపు యాభై వేల మందికి ఉపాధి కల్పిస్తుంది. తమ ఉత్పత్తులను ఇతర దేశాలకు పంపిస్తున్నారు. భారత మహిళలు వాణిజ్య రంగ నైపుణ్యను ప్రపంచానికి చాటారు. భారతదేశంలో వివిధ ప్రాంతాలలో తమ పరిశ్రమలను ఏర్పరిచి ఆ ప్రాంతంలోని మహిళలను తమ సంస్థలోనికి ఆహ్వానించారు. పద్నాలుగు రకాలైన వివిధ రుచుల పాపడ్లను తయారు చేస్తున్నారు. సాస అనే డిటర్జెంట్ సంబంధిత ఉత్పత్తులను తయారు చేస్తున్నారు. వీరు నిజంగా వాణిజ్య రంగంలోకి రావాలనుకునే మహిళలకు స్ఫూర్తిగా నిలుస్తారు. పద్మశ్రీ అవార్డీ kalpana saroj. Kalpana సరోజ్ది ఒక నమ్మలేని కథ. మహారాష్ట్ర విదర్భ ప్రాంతంలో దళిత కుటుంబంలో జన్మించింది. తండ్రి ఓ పోలీస్ కానిస్టేబుల్. ఇతర పోలీసు కుటుంబాలతో కలిసి జీవించేది. ఆ కాలనీలో మరియు స్కూల్లో వివక్షకు గురయ్యింది. ఇతర పిల్లలతో కలవనిచ్చేవారు కాదు. ఆశ్చర్యంగా పాఠశాలలో కూడా ఇదే జరిగేది. ప్రత్యేకంగా కూర్చోబెట్టేవారు. తండ్రి పెద్దగా చదువుకున్నవాడు కాదు, కానీ పోలీస్ కావటం చేత చట్టం తెలిసినవాడు. కూతుర్ని పెద్ద చదువులు చదివించాలనుకున్నాడు. కానీ దళితుల ఆడపిల్లలకు బాల్యంలోనే పెళ్లిళ్ళు జరిపించేవారు. కుటుంబ పెద్దలకు తల ఒగ్గి పన్నెండవ ఏట పాఠశాల మానిపించి వివాహం జరిపించారు. అక్కడి సమాజంలోని వివాహం తర్వాత ఆడపిల్లల జీవితాలు చాలా దుర్భరంగా ఉండేవి. పన్నెండేళ్ల వయసులో అత్తారింట్లో పది మందికి ఒక పని మనిషి, వంట మనిషిగా జీవితం అయిపోయింది. కూరలో ఉప్పు ఎక్కువైందని, గిన్నెలు సరిగా తోమలేదని భయంకరమైన బూతులు తిడుతూ భరించలేని దెబ్బలు, ఎన్నోసార్లు పస్తులు. ఆరు నెలల తర్వాత వచ్చిన తండ్రి విపరీతంగా భయానికి గురై కూతురును ఒక నడుస్తున్న శవమని తలచి విపరీతంగా బాధపడి తనతో పాటు అక్కడి నుంచి తీసుకొని వచ్చేశాడు. కానీ ఈ సమాజం ఊరుకోదు కదా. పెళ్ళైన పిల్లని చాలా హీనంగా చూసేవారు. పెళ్లి చేయడానికి భారంగా తలపోసి బీద కుటుంబంలో పుట్టడం వలన మళ్ళీ పెళ్ళ పెళ్ళనే మాట వచ్చేది కాదు. తండ్రికి భారం కాకూడదని లేడీ కానిస్టేబుల్గా, నర్సుగా ఉద్యోగ ప్రయత్నం చేసింది. కానీ చదువు లేని కారణంతో సాధ్యం కాలేదు. కొంత కుట్లు పని నేర్చుకొని పెద్దగా గిట్టుబాటు లేదు. తండ్రి చదువుకోమన్నాడు. కానీ ఇంటిలో నుంచి కాలు బయట పెడితే ఇతరుల మాటలతో భరించలేని మానసిక క్షోభ, ఆత్మహత్య ప్రయత్నం, చావు రాలేదు. కానీ ఏదో ఒక కొత్త తెగువ వచ్చింది, ఏదో కొత్త శక్తి కలిగింది. ఇతరుల సహాయంతో బొంబాయికి చేరుకొని కొత్త జీవితం ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ స్వంత బిజినెస్ ఏర్పాటు చేసుకొని లాభాలు ఆర్జించి ప్రభుత్వ గుర్తింపు పొంది ఆ తర్వాత పద్మశ్రీ అవార్డు గ్రహించింది. మనలో ప్రేరణ కలగడానికి ఇంతకంటే గొప్ప చరిత్ర ఏమి కావాలి? chetana sinha. chetana sinha భర్త ఒక రైతు. వీరిద్దరూ కలిసి స్వంత భూమిలో ఉల్లిగడ్డలు పండించేవాళ్ళు. పండిన పంటకు సరైన ధర లేక అల్లాడిపోయేవాళ్ళు. ఒక్కోసారి కరువుతో బాధపడేవాళ్ళు. ఊరిలో ఉన్న తోటి మహిళల భవిష్యత్తు ఎలా గడుస్తుందని భయపడేవాళ్ళు. అంతా కలిసి ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకునేవాళ్ళు. భవిష్యత్తు కోసం కొంత పొదుపు చేసే ఆలోచన గురించి చెప్పారు. కొంతమంది పొదుపు చేయడానికి గ్రామంలో బ్యాంకు ఏర్పాటు గురించి ప్రస్తావించారు. ఆ మహిళలంతా చదువుకున్న వాళ్ళు కాకపోయినా ఒక విషయం వాళ్ళు గమనించారు. తక్కువ మొత్తంలో పొదుపు చేసుకునే బ్యాంకు కానీ అతి తక్కువ మొత్తంలో రుణ సదుపాయం కల్పించే బ్యాంకు గ్రామీణ పరిధిలో లేకపోవడం. మహిళల కోసం ఒక గ్రామీణ బ్యాంకు ఏర్పాటు చేసుకునేందుకు రిజర్వ్ బ్యాంకు వారిని సంప్రదించినప్పుడు చదువుకోని ఆడవాళ్లకు బ్యాంకు ఎలా ఏర్పాటు చేస్తారని వాళ్ళు ప్రతిపాదనను తిరస్కరించారు. ఇదే విషయం మిగతా గ్రామీణ మహిళలతో చెప్పినప్పుడు రాయడం చదవడం నేర్చుకుందామని చెప్పి చదవడం నేర్చుకొని మళ్ళీ అందరూ కలిసి రిజర్వ్ బ్యాంకుకు వెళ్ళి అడిగితే ఆశ్చర్యంగా వాళ్ళు బ్యాంకు ఏర్పాటుకు ఒప్పుకున్నారు. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఆ గ్రామీణ బ్యాంకు ఇప్పుడు ఒక సంచలనం. ఇప్పుడు వారు ఒక బిజినెస్ స్కూల్ కూడా నడుపుతున్నారు. ఇప్పుడు బ్యాంకులో ఆరు వేల మంది షేర్ హోల్డర్లుగా ఉన్నారు. ఈ విధంగా chetana sinha గ్రామీణ మహిళల్లో ఒక చైతన్యం తీసుకొచ్చారు.
chaavi rajawat Pune నుంచి ఎంబీఏ పట్టా పుచ్చుకొని Times of India, Carlson group of hotels, Airtel వంటి కార్పొరేట్ కంపెనీలలో పనిచేసి భారతీయ గ్రామీణ వ్యవస్థకు సేవ చేయాలనే దృక్పథంతో రాజస్థాన్లోని టోంకీ జిల్లాకు చెందిన సొంత గ్రామం సోదా చేరుకుంది. అనతి కాలంలోనే ఆ గ్రామ సర్పంచ్ అయ్యింది. ఎంబీఏ చదువుకున్న తొలి మహిళా సర్పంచ్ ఆమెనే. అలా ప్రయాణం సాగించి ఆ ఊరికి శుద్ధమైన మంచినీరు, సోలారు విద్యుత్తు, పేమెంట్లతో కూడిన రహదారులు, మురుగుదొడ్లు, ఆ ఊరికి ఒక బ్యాంకును కూడా రప్పించింది. ఏ రాజకీయ పార్టీతో సంబంధం పెట్టుకోకుండా గ్రామ అభివృద్ధి ముఖ్య ఎజెండాగా ముందుకు సాగింది. గ్రామాన్ని భారతదేశంలో ఒక ఆదర్శ గ్రామంగా నిలిపింది. వ్యవసాయ కూలీ నుంచి అమెరికన్ కంపెనీ సీఈఓగా ఎదిగిన ఓ తెలుగు వనిత జ్యోతిరెడ్డి. తెలంగాణలోని వరంగల్ జిల్లాలో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించి ఆ తర్వాత తండ్రిచే బాలసదన్ అనే అనాథాశ్రమంలో చేర్చబడి అక్కడ ప్రభుత్వ పాఠశాలలో చేరి ప్రాథమిక విద్యను అభ్యసించి అనాథ శరణాలయంలోని ఓ అధికారి సహాయంతో వొకేషనల్ కోర్సు నేర్చుకునే తరుణంలో తండ్రి చేత ఒక ఉద్యోగం లేని దగ్గరి బంధువుతో వివాహం జరపబడింది. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత వ్యవసాయ కూలీగా వరంగల్ జిల్లా మైలారం గ్రామంలో పనిచేసింది. ఇక్కడే జీవితంలో గొప్పగా ఏదైనా సాధించాలనే తపన కలిగి ఆ తర్వాత నెహ్రూ యువక కేంద్రంలో వాలంటీర్గా పనిచేసింది. ఇక్కడే కష్టపడి పనిచేసే గుణంతో పాటు నాయకత్వ లక్షణాలను ఏర్పరచుకుంది. స్పెషల్ టీచర్గా మూడు వందల తొంభై ఐదు రూపాయల జీతంతో పనిచేస్తూ రెగ్యులరైజ్ కాబడి పద్దెనిమిది వేల జీతం వరకు ఎదిగింది. ఇది తన పిల్లలకు సరిపోదని తెలుసుకొని అమెరికా నుంచి వచ్చిన బంధువుల సలహాతో కంప్యూటర్ విద్యను అభ్యసించి అమెరికా వెళ్ళి చిన్న చిన్న ఉద్యోగాలను చేస్తూ ఇప్పుడు ఐదు మిలియన్ల డాలర్ల ఈ కంపెనీకి సీఈఓగా ఎదిగింది. మనమంతా మహిళలను గౌరవిద్దాం. వాళ్ళే ఈ దేశ అభివృద్ధికి తోడ్పడగల మహాశక్తులవుతారు.